హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో దొండకాయ కర్రీ అయితే చేయబోతున్నామండి. మేము ఎలా చేస్తాము, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తామో మా వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇలా దొండకాయ కర్రీ చేస్తే కనుక చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఫస్ట్ నేను కుక్కర్లో దొండకాయలు వేసుకొని ఇంకా పసుపు, సాల్ట్, వాటర్ వేసేసుకొని అయితే నేను ఒక 2 విజిల్స్ అయితే వచ్చేంత వరకు నేను స్టవ్ పైన అయితే పెట్టానన్నమాట. ఇప్పుడు ఆ లోపు నేను ఒక కడాయి పెట్టుకొని ఆవాలు, మినపప్పు, ఇంకా శనగపప్పు, ఇంకా జీలకర్ర వేసుకొని వేయించుకోండి. వేయించుకున్న తర్వాతకి ఎండు మిరపకాయలు అయితే నేను వేసానండి. ఆ తర్వాతకి పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకొని నేను వేయించుకున్నాను అనమాట. వేయించుకున్న తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు చల్లారినాక మిక్సీ జార్లో అయితే వేసుకొని ఫైన్ పౌడర్లా అయితే పౌడర్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఒక కడాయి అయితే స్టవ్ పైన పెట్టానండి. పెట్టాక నేను 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే నేను వేసేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాతకి ఆవాలు, కరివేపాకు వేసేసుకొని అయితే నేను మిక్స్ చేసేసుకున్నాను అనమాట. మిక్స్ చేసేసుకున్న తర్వాతకి మనం ఫైన్ పౌడర్లా చేసుకున్న కొబ్బరి కారం అయితే నేను వేసేస్తున్నాను అనమాట. వేసేసుకొని మంచిగా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాతకి చింతపండు రసం అయితే నేను వేసేసుకుంటున్నాను అనమాట. వేసేసుకొని బాగా అయితే కలుపుకోండి. ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఉడికించుకోండి. సగం పైన ఉడికించుకున్న దొండకాయలు ఏవైతే ఉన్నాయో అవైతే నేను వేసేస్తున్నాను అనమాట. వేసేసుకొని బాగా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాతకి కాస్త సాల్ట్ అయితే వేసేసుకోండి. సాల్ట్ సరిపోలేదు అనుకుంటే సాల్ట్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మంచిగా అయితే కలుపుకోండి. కలుపుకొని కాసేపు కాసేపు అయితే ఉడకనివ్వండి. ఉడికిన తర్వాతకి స్టవ్ అయితే ఆఫ్ చేయండి. ఫైనల్గా దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేస్తే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.